నమస్తే, welcome to Aadhan TV. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. December 31 వచ్చిందంటే ప్రతి ప్రధాన నగరంలో కూడా న్యూ ఇయర్కి సంబంధించి సెలబ్రేషన్స్ జరుగుతూనే ఉంటాయి. మరి ఈ న్యూ ఇయర్కి సంబంధించి కొన్ని మ్యూజిక్ కన్సర్ట్, కొన్ని పబ్బులు రకరకాల ఈవెంట్లని ఆర్గనైజ్ చేస్తూ ఉంటాయి. అయితే వీటన్నింటికి ఖచ్చితంగా పర్మిషన్స్ తీసుకోవాలి, ఆ విషయాలు అందరికీ తెలిసిందే. కానీ కొన్ని కార్యక్రమాలకి అక్కడ ఉన్నటువంటి సైబరాబాద్, ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ తీసుకున్నట్లయితే సైబరాబాద్ సిపిలు కొన్ని సందర్భాల్లో పర్మిషన్స్ ఇవ్వరు. అయినప్పటికీ కూడా పర్మిషన్ రాకపోయినా ఆ ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తే వాళ్ళని ఏమనాలి, వాళ్ళని ఏం చేయాలి, మీ అందరికీ తెలిసిందే. డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. మరి అలాంటి సంఘటనే ఇప్పుడు హైదరాబాద్లో చోటు చేసుకుంది. ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు అరెస్ట్ చేశారు, ఆ ఈవెంట్ పేరేంటి, అసలు ఏం జరిగిందో పూర్తి వివరాల్లోకి వెళితే ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది సన్బర్న్ ఈవెంట్స్ గురించి. ఈ ఈవెంట్స్ ముందుగా మొదటి రోజుల్లో గోవాలో ప్రారంభమైనటువంటి ఈ ఈవెంట్స్ అనతి కాలంలోనే ప్రధాన నగరాలన్నింటిలో కూడా ఆర్గనైజ్ చేయడం మొదలుపెట్టాయి. మరి ఈ క్రమంలోనే ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా మ్యూజిక్ కన్సర్ట్ ఆర్గనైజ్ చేయాలని నిశ్చయించుకుంది. మరి ఇరు తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇక హైదరాబాద్లో మాదాపూర్లో ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడానికి వాళ్ళంతా కూడా ప్లాన్ చేసుకోవటం జరిగింది. అయితే వైజాగ్లో వాళ్ళు ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి అక్కడ సిపి పర్మిషన్ ఇచ్చారు. సో ఆ ఈవెంట్ యాజ్ యూజువల్ జరుగుతుంది. కానీ హైదరాబాద్ మాదాపూర్లో జరగాల్సినటువంటి ఈవెంట్కి ఇక్కడ సైబరాబాద్ సిపి పర్మిషన్ ఇవ్వలేదు. కానీ సిపి నుంచి పర్మిషన్ రానప్పటికీ కూడా ఆ event organisers book my show ద్వారా టికెట్లను విక్రయించడం మొదలుపెట్టారు. నిన్నటి వరకు కూడా టికెట్లను విక్రయించారనమాట. సో ఈ విషయం స్వయంగా సీఎం revanth reddy వరకు వెళ్ళటం జరిగింది. మరి ఈ క్రమంలోనే revanth reddy గారు ఈ విషయంపై చర్చించారు. పర్మిషన్ లేకుండా వాళ్ళు టికెట్లను ఏ విధంగా విక్రయిస్తారు అంటూ కూడా ఆయన సీరియస్ అవ్వడం జరిగింది. సో వెంటనే సైబరాబాద్ సిపి revanth reddy గారి ఆదేశాల మేరకు బుక్ my show నిర్వాహకులను కూడా పిలిచి మందలించారు. ఇక ఆ తర్వాత ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి సుమంత్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పర్మిషన్ లేకుండా జరగబోతున్నటువంటి December 31 ఏ ఈవెంట్ అయినా సరే వెంటనే రద్దు చేయాలి అంటూ కూడా revanth reddy సూచించడం జరిగింది. అంతేకాకుండా డిసెంబర్ 31 రాత్రి 1 వరకే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి హైదరాబాద్లో పర్మిషన్ ఉందన్నమాట. మరి ఇది మాత్రం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. మరి ఒకవేళ 1 గంట దాటింది అంటే దాని తర్వాత మీరేమైనా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారంటే మాత్రం డెఫినెట్గా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. So be careful. And ఎవరైతే ఇప్పటి వరకు టికెట్లు కొన్నారో వాళ్ళందరికీ అమౌంట్ ఏ విధంగా రిటర్న్ అవుతుంది, మరి లేదంటే ఈవెంట్ కంటిన్యూ చేస్తారా, అసలు ఏం జరగబోతుంది, ఈవెంట్ను ఒకవేళ కంటిన్యూ చేస్తే ఏమైనా స్ట్రిక్ట్ కండిషన్స్ పెడతారా, ఏం జరగబోతుంది అనేది మరో 2 రోజుల్లో అయితే తేలిపోనుంది. మరి 31st అయితే మరి ఎన్నో రోజులు లేదు, కేవలం 3 రోజులు 4 రోజులు మాత్రమే ఉంది. మరి 31st రోజు night sunburn event as usual run అవుతుందా లేదా అనేది మాత్రం తెలియాలి. అంతేకాకుండా పబ్బుల్లో కానీ మరి ఇతరత్ర ఈవెంట్లలో కూడా యువతని తప్పుదోవ పట్టించేటటువంటి ఎలాంటి కార్యకలాపాలు జరుగుతున్నా కూడా వెంటనే ఆ ఈవెంట్ని రద్దు చేయాలి, వెంటనే వారిని అరెస్ట్ చేయాలి అంటూ కూడా revanth reddy సూచించడం జరిగింది. మరి ఈ క్రమంలోనే సన్బర్న్ షో వాళ్ళకు కూడా పర్మిషన్ లేకుండానే మాదాపూర్లో ఈవెంట్కి సంబంధించి ఆ ఆర్గనైజర్స్ ఇప్పటికే ప్లాన్స్ చేయటం, వాటికి సంబంధించి టికెట్లను కూడా విక్రయించడం చేశారు కాబట్టే వారిని అరెస్ట్ చేశారు. మరి ఈ క్రమంలోనే ప్రస్తుతానికైతే సన్బర్న్ షో రద్దయినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ ఈవెంట్ అమౌంట్ ఏ విధంగా రిటర్న్ అవుతుందో అనేది మనకి 2 డేస్లో తేలిపోనుంది. సో ఇదన్నమాట సంగతి. సో బీ కేర్ఫుల్. ఎవరైతే డిసెంబర్ 31 రాత్రి సెలబ్రేషన్స్కి వెళ్ళబోతున్నారో వాళ్ళంతా 1 o'clock వరకే రిటర్న్ వచ్చేసేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Aadhan TV.